శ్రీ రామదేవుని కథ. నాగంభట్టు కాశీ ప్రయాణం. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణుని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక కుమారుడు, ఒక కుమార్తె కలరు. కుమారుని పేరు నారాయణ భట్టు, కుమార్తె పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి నాగంభట్టు కాశీకి వెళ్ళి ధనము సంపాదించుకోవాలని బుద్ధి పుట్టినదట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై వెళుచున్నాడట. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతులు వారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెళుచున్నావు అని అడిగిరి. అయ్యా, నేను ధనము సంపాదించుకుంటూ కాశీకి వెళుచున్నాను అని చెప్పెను. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనం మూటగట్టి ఎవరైనా ఇస్తారా? కాశీకి వెళితే గంగా స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది, బిందుమాధవుని దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెళితే నీకు ధనం మూటగట్టి ఎవరిస్తారు? మేము ఒక కథ చెబుతాం, వింటావా అని అడిగారు. నాగంభట్టు, అది ఏ దేవుని కథో వివరించండి స్వామి అని వేడుకొనును. నారదుడు చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలమున కోసల రాజ్యం కలదు. ఆ రాజ్యం పాలించేవాడు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసము పుత్రికామేష్టి యాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయసం పాత్ర ఇచ్చినారు. అది పట్టుకొని వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు రాణులకి ఇచ్చినారు. వారు ముగ్గురు పాయసం భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్న నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుల వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులిద్దరినీ యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజుని అడగగా విశ్వామిత్రునితో రామలక్ష్మణులు పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికీ బలాతి బల విద్యలు నేర్పును. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెండ్లియాడి అహల్యాశాప విమోచనం చేసి పరశురాముని గర్వభంగం చేసి కైక వరమ చేత పద్నాలుగేండ్లు అరణ్యవాసంలో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాపురంను కేగి లంకాదహనము చేసి రావణాసురుడిని వధించి విభీషణుని పట్టమును కట్టి అయోధ్యకి తిరిగి వచ్చి పట్టాభిషిక్తులై సుఖముగా రాజ్యం ఏలుచుండును అని వారు ఆ విప్రునికి మరలా రామదేవుని వ్రతకథ విధానం ఇట్లు చెప్పిరి. ఐదు లక్షవారములు, ఐదు ఆదివారములు ఆవు నెయ్యితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదము చేసి రామదేవునికి నైవేద్యం పెట్టవలెను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువుకి ఒక ఉండ, ఇరుగు పొరుగు వారికి ఒక ఉండ, భార్యాపిల్లలంతా కలిసి తినవలెను. ఆ విధంగా ఐదు లక్షవారములు పూజ చేయవలెను. ఈ విధంగా నారదుడు చెప్పినది వినిన నాగంభట్టు వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయి భార్యాపిల్లలతో కలిసి ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు రామదేవుని వ్రతం ఆచరించి కథ చెప్పుకొని తత్ఫలితంగా ధనలాభం కలుగుటను గుర్తించినాడు. అందువలన ఐదైదు వారములతోనే ఆపివేయకుండా తదనంతరం కూడా యథావిధిగా నిత్యము రామదేవుని కథ చెప్పుకుంటూ అష్ట ఐశ్వర్యములతో ఇష్ట సంపదలతో తొలతూగుతున్నారట. అలాగన కొంతకాలం అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళాలనుకున్నాను, కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళదామనుకొని కొంచెం ధనం మూటగట్టుకొని కాశీకావిడి భుజం మీద వేసుకొని కుమారిని కుమార్తెని పిలిచి, అబ్బాయి అమ్మాయి మీరు రామదేవుని కథను మానకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని చెప్పి నాగంభట్టు కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయెను.